నమస్తే రైతులందరికీ నమస్కారము. నేనండి మీ hmr. ఇంతకు ముందటి వీడియోలో మనము ఈ మిరప ఈ నారు మడులలో ఈ పది నుండి ఇరవై రోజుల మధ్యలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు మనము పాటించాలి అనేది మొత్తం కూడా ఇంతకు ముందటి వీడియోలో మనము చూసాము. ఈ వీడియోలో మనం మాత్రము ఈ మిరప ఈ నారు మడులలో ఇరవై నుండి ఈ ముప్పై రోజుల మధ్యలో ఇప్పుడు ఉన్నటువంటి ఈ వాతావరణం ఈ సిచ్యువేషన్లో ఎలాంటి యాజమాన్య పద్ధతులు మనము పాటించాలి అంటే ఎలాంటి మందులను ఎంత మోతాదులో మనము స్ప్రే చేసుకోవాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఏపీ మరియు టీఎస్ ఈ రెండు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే గత వారం నుండి పదిహేను రోజులుగా ఈ మబ్బులతో కూడిన ఈ వర్షాలు అనేటివి చాలా ఎక్కువగా కురుస్తున్నాయి. అయితే ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా ఉన్నప్పుడు ముఖ్యంగా ఇరవై నుండి ఈ ముప్పై రోజుల మధ్యలో ఉన్నటువంటి ఈ నారు మడులల్లో ఎక్కువగా ఈ వేరుకుళ్ళు మరియు ఈ కాండం కుళ్ళు ఇలాంటి ఫంగిసైడ్ సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తూ ఉంటాయి. మీ యొక్క ఈ మిరప ఈ నారు మడులల్లో ఇలాంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే basf వారి xelora దీన్ని వచ్చేసి ఒక ట్యాంక్కి నలభై ఎంఎల్ చొప్పున మిక్స్ చేసుకొని మీరు స్ప్రే చేసుకోండి. ఇది కనుక మీకు అందుబాటులో లేకపోతే dhanuka వారి conika దీన్ని వచ్చేసి ఒక ట్యాంక్కి ఇరవై ఐదు గ్రాముల చొప్పున మిక్స్ చేసుకొని మీరు స్ప్రే చేసుకోండి. ఈ రెండు ఈ ఫంగిసైడ్ మందులలో ఏదో ఒకదాన్ని మీరు కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప ఈ నారు మడులల్లో వస్తున్నటువంటి ఈ వేరుకుళ్ళు మరియు ఈ కాండంకుళ్ళుని మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. అలాగే ఈ సమయంలో ఎక్కువగా ఈ మిరప ఈ నారు మడులల్లో ఈ లద్దె పురుగు, ఈ శనగపచ్చ పురుగు ఇలాంటి సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే bayer వారి fame దీన్ని వచ్చేసి ఒక లీటర్ నీటికి సున్నా పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున మిక్స్ చేసుకొని మీరు స్ప్రే చేసుకోండి. ఒకవేళ ఇది కనుక అందుబాటులో లేకపోతే delegate అండి, దీన్ని వచ్చేసి ఒక లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున మీరు మిక్స్ చేసుకొని మీరు స్ప్రే చేసుకోండి. ఈ రెండు మందులలో ఏదో ఒకదాన్ని మీరు కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ సమయంలో వస్తున్నటువంటి ఈ లద్దె పురుగు మరియు ఈ శనగపచ్చ పురుగుని మీరు సమర్థవంతంగా నివారణ అనేది మీరు చేసుకోవచ్చు. అలాగే ఈ మబ్బులతో కూడిన ఈ వర్షాలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ దోమ, ఈ రసం పీల్చే పురుగుల సమస్యలు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు అనేవి మీ యొక్క ఈ మిరప ఈ నారు మడులల్లో కనుక ఉన్నట్లయితే సింజెంటా వారి అక్టారా దీన్ని వచ్చేసి ఒక లీటర్ నీటికి ఒక గ్రామ్ చొప్పున మీరు మిక్స్ చేసుకొని మీరు స్ప్రే చేసుకోండి. ఇలా కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప ఈ నారు మడులల్లో వస్తున్నటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులను మీరు సమర్థవంతంగా నివారణ అనేది మీరు చేసుకోవచ్చు. అలాగే ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా ఉన్నప్పుడు, ఈ భూమిలో ఈ తేమ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మొక్కలు అనేటి మొక్క యొక్క వేర్ల ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి ఈ పోషకాలను గ్రహించుకోలేవు. ఇలాంటి సమయంలో ఈ మిరప ఈ మొక్కల ఆకులు అనేటి ఎర్రగా పసుపచ్చగా అవుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు అనేటి మీ యొక్క ఈ మిరప ఈ నారు మడులలో కనుక ఉన్నట్లయితే మూడు పంతొమ్మిదిలు అంటే దీన్నే వాటర్ సాలబుల్ ఫెర్టిలైజర్స్ అని పిలుస్తూ ఉంటారు. దీన్ని కూడా మీరు ఈ మందులతో పాటే మిక్స్ చేసుకొని మీరు స్ప్రే చేసుకోండి. అలాగే మీ యొక్క ఈ మిరప ఈ నారు మడులలో ఈ వర్షపు నీరు అనేది మీరు నిల్వ ఉండకుండా చూసుకోండి. ఇలాంటి యాజమాన్య పద్ధతులు మనం కనుక ఇరవై నుండి ఈ ముప్పై రోజుల మధ్యలో మనం కనుక పాటించినట్లయితే ఈ మిరప నారు అనేది మంచి ఆరోగ్యంగా వస్తుంది. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు ఈ అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.